2018లో బాలీవుడ్లో మీటూ ఉద్యమానికి తెరలేపిన నటి తనుశ్రీ దత్తా మంగళవారం ఇన్స్టాగ్రామ్లో ఒక ఆందోళన కలిగించే వీడియోను పంచుకున్నారు. ఆ వీడియోలో ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ సహాయం కోసం వేడుకుంటున్నారు. గత 4-5 ఏళ్లుగా తన ఇంట్లోనే వేధింపులకు గురవుతున్నారని ఆమె ఆరోపించారు. తనుశ్రీ దత్తా పోలీసుల జోక్యాన్ని కూడా కోరారు. తనుశ్రీ దత్తా ఆ వీడియోలో ఆవేదనతో ఇలా అన్నారు: స్నేహితులారా, నన్ను నా ఇంట్లోనే వేధిస్తున్నారు. నేను ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేశాను. పోలీసులు వచ్చారు. సరైన ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కు రమ్మని అడిగారు. నేను బహుశా రేపు లేదా ఎల్లుండి వెళ్తాను. నాకు ఆరోగ్యం బాగాలేదు. గత 4-5 సంవత్సరాలుగా నేను చాలా వేధింపులకు గురయ్యాను. నా ఆరోగ్యం క్షీణించింది. పని మనుషులను కూడా పెట్టుకోలేకపోతున్నాను. నా ఇల్లు పూర్తిగా చిందరవందరగా ఉంది. కొందరు పని మనుషులా వచ్చి నా వస్తువులను దొంగిలించారు. నేనే అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుంది. నా సొంత ఇంట్లోనే నన్ను ఇబ్బంది పెడుతున్నారని, ఈ వేధింపుల వల్ల తీవ్ర మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నానని తనుశ్రీ దత్తా ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి ఎవరైనా నాకు సహాయం చేయండి అని తనుశ్రీ దత్తా ఆ వీడియోకు క్యాప్షన్లో తనుశ్రీ దత్తా ఇలా రాసుకొచ్చారు.
ఈ వేధింపుల వల్ల తీవ్ర మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నానని తనుశ్రీ దత్తా ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి ఎవరైనా నాకు సహాయం చేయండి అని తనుశ్రీ దత్తా ఆ వీడియోకు క్యాప్షన్లో ఇలా రాసుకొచ్చారు. ఈ వేధింపులతో నేను విసిగిపోయాను. ఇది 2018 మీటూ నుంచి జరుగుతుంది. ఈ రోజు విసిగెత్తి పోలీసులకు కాల్ చేశాను. దయచేసి ఎవరైనా నాకు సాయం చేయండి. చాలా ఆలస్యం కాకముందే ఏదైనా చేయండి అని తనుశ్రీ దత్తా రాశారు. రెండో వీడియోలో తనుశ్రీ రోజు రాత్రి తన ఇంటి దగ్గర వినిపించే పెద్ద పెద్ద శబ్దాలను రికార్డ్ చేసి షేర్ చేశారు. ఈ శబ్దాలు తనను మానసికంగా వేధిస్తున్నాయని, ప్రశాంతంగా ఉండనివ్వడం లేదని వెల్లడించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో తనుశ్రీ దత్తా అభిమానులు ఆమెకు మద్దతుగా నిలిచారు. ఒక స్టార్ ఇలాంటి సమస్యలు ఎదుర్కోవడం వస్తే బాధగా ఉందని, దోషులను శిక్షించాలని ఓ నెటిజన్ కామెంట్ చేశారు. తనుశ్రీ దత్తకు తక్షణ సాయం అందించాలని, అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని నెటిజన్లు కోరుతున్నారు. మీటూ ఉద్యమంతో సంచలనం రేపిన తనుశ్రీ దత్తా 2018లో ఇచ్చిన ఒక జూమ్ ఇంటర్వ్యూలో తనుశ్రీ 2009లో తన చిత్రం హార్న్ ఓకే ప్లీజ్ సినిమా కోసం ఒక ప్రత్యేక పాట చిత్రీకరణ సమయంలో నటుడు నానా పాటేకర్ తనను లైంగికంగా వేధించారని ఆరోపించారు. అయితే నానా ఈ ఆరోపణలన్నింటినీ ఖండించారు. ఆమె మొదట 2008లో సినీ టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు ఫిర్యాదు చేసి నటుడిపై ఆరోపణలు చేశారు. అయితే ఆ కేసు క్రిమినల్ కేసుగా పరిగణించబడినందున ఎటువంటి చర్య తీసుకోలేదు. 2018 అక్టోబర్ 13న తనుశ్రీ దత్త న్యాయవాది నితిన్ సాత్పుటే ముంబైలోని ఓషివారా పోలీస్ స్టేషన్లో నటుడు నానా పాటేకర్, కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య, నిర్మాత సమీర్ సిద్దిఖీ, దర్శకుడు Rakesh Sarang narco analysis, brain mapping, lie detector పరీక్షలు చేయించుకోవాలని ఒక దరఖాస్తును సమర్పించారు.
2019 జూన్లో నానా పాటేకర్ను పోలీసులు లైంగిక వేధింపుల ఆరోపణల నుంచి క్లీన్ చిట్ ఇచ్చారు. 2025 మార్చిలో ముంబై మెజిస్ట్రేట్ కోర్టు తనుశ్రీ ప్రొటెస్ట్ పిటిషన్ను కూడా తిరస్కరించింది. ఆరోపణలు 2008 నాటివి కావడంతో చట్టపరమైన గడువు ముగిసిందని న్యాయస్థానం పేర్కొంది. తనుశ్రీ దత్తా ఆషిక్ బనాయా అప్నే, ధోల్, భాగం భాగ్ వంటి చిత్రాలలో నటించారు. ఆమె ఫెమినా మిస్ ఇండియా యూనివర్స్ 2004 టైటిల్ను కూడా గెలుచుకున్నారు.